అందరికీ welcome to TLG studies. Okay, TG టెట్కు సంబంధించి బిట్స్ ఎక్స్ప్లెనేషన్లో భాగంగా మనమైతే ఉన్నాము. గత ప్రశ్నాపత్రాల ఆధారంగా ఈరోజు అయితే ఇక్కడ మనము ఒక ప్రశ్నాపత్రాన్ని తీసుకొని ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాము. అంటే ప్రశ్నాపత్రం అక్కడ అట్లా ఉంటుంది, దాన్ని బట్టి మొత్తం సిలబస్ అనేటువంటి ఎక్స్ప్లెయిన్ చేయడం ఇక్కడ జరుగుతుందండి. ఓకే, మరి ఇక్కడ ఒక ప్రశ్న అయితే చూద్దాము. వ్యాకరణ కార్యము నాలుగు విధాలుగా జరగడాన్ని ఏమంటారు? ఇది మీకు తెలిసినటువంటి విషయమే. వ్యాకరణ కార్యం నాలుగు విధాలుగా జరగడాన్ని ఏమంటారు అని అంటే బహుళము అని అంటారు. ఇది మీకు తెలుసు. వ్యాకరణ కార్యము నాలుగు విధాలుగా జరగడాన్ని బహుళము అని అంటారు. డైరెక్ట్ ఆన్సర్ పెట్టొచ్చు. మరి ఇక్కడ నిత్యము అని అన్నాడు. నిత్యము అని అంటే సంధి ఎల్లప్పుడూ జరుగుటను నిత్యము అని అంటారు. సంధి ఎల్లప్పుడూ జరుగుటను నిత్యము అని అంటారు. అంటే ఇక్కడ మరి బహుళం ఎన్ని విధాలు? నాలుగు విధాలు. ఒకటి నిత్యము, నిషేధము, ప్రశ్నే అది, వైకల్పికము, అదేవిధంగా అన్య విధము. నిత్యము అని అంటే సంధి ఎల్లప్పుడూ జరుగుటను నిత్యము అంటారు. నిషేధము అని అంటే సంధి జరగకుండా ఉండడం నిషేధము అని అంటారు. సంధి ఒక మారు జరుగుట ఒక మారు జరగకపోవడం వైకల్పికము అని అంటారు. సంధి వేరే విధంగా జరగడం అయితే ఏమైతుంది అని అంటే అన్య విధము అని అవుతుంది. అంటే ఈ నిత్యము, నిషేధం, వైకల్పికం, అన్య విధం అంటే నాలుగు విధాలుగా జరగడాన్ని అని అన్నారు కదా. నాలుగు విధాలు ఏంటి అని అంటే ఇవే: నిత్యము, నిషేధము, వైకల్పికము, అన్య విధము. ఓకేనా? ఇక్కడ వ్యాకరణ కార్యం నాలుగు విధాలుగా జరగడాన్ని ఏమంటారు అని అంటారు. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఆగమము అని ఇచ్చిండు. ఆగమము అని అంటే ఏంది? ఆగమము, ఆదేశము, ఇవి తెలవాలి మనకు. ఆగమము అని అంటే ఏదైనా ఒక వర్ణము మిత్రువల వచ్చి చేరుటను ఏమంటారు అని అంటే ఆగమము అని అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ పేద ప్లస్ ఆలు అని అన్నాం. పేద ప్లస్ ఆలు ఏమైతుంది? పేదరాలు అనేటువంటి విషయం మీకు అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇప్పుడు పేద ప్లస్ ఆలు పేదరాలు. ఇప్పుడు మ్యాథమెటిక్స్ లో మనకు ఎల్హెచ్ఎస్ ఆర్హెచ్ఎస్ అని ఉంటాయి. LHS RHS. ఇక్కడ పేకు పే క్యాన్సిల్ చేసినాం, దాకు దా క్యాన్సిల్ చేసినాం, లూకు లూ క్యాన్సిల్ చేసినాం. ఇక్కడ మిగిలింది ఏంది? ఆ మిగిలింది. ఇక్కడ రా మిగిలింది. రా అంటే ఏంది? రూ ప్లస్ ఆ. మళ్ళీ ఇక్కడ ఆకు ఆ క్యాన్సిల్ చేస్తాం. అంటే ఇక్కడ ఉన్నటువంటివన్నీ ఇటువైపు ఉన్నాయి, కానీ రూ అనేటువంటిది అదనంగా వచ్చింది. రూ అదనంగా వచ్చింది కాబట్టి రూ ఎట్లా వచ్చింది అని అంటే ఆగమంగా వచ్చింది అని అంటాం. రూ ఆగమంగా వచ్చింది కాబట్టి ఈ సంధి పేరు ఏమవుతుంది అని అంటే రుగాగమ సంధి.
ఒకవేళ రు ఆగమంగా వస్తుంది కాబట్టి రుగాగమ సంధి అని అన్నాం. దు ఆగమంగా వస్తే దుగాగమ సంధి, ను ఆగమంగా వస్తే నుగాగమ సంధి. ఇట్లా ఏది ఆగమంగా వస్తే అంటే అట్లా చెప్తాం. ఒకవేళ ఆదేశం అని అంటే ఏంది? ఆదేశం అని అంటే ఏంది? ఒక వర్ణం స్థానంలో మరొక వర్ణం శత్రువు వలె వచ్చి చేరుటను ఏమంటారు అని అంటే ఆదేశం అని అంటాం. ఇంకా చూడండి, ఆదేశాన్ని కూడా చెప్తాను. చిలుకలు ప్లస్ పలికెను అని అన్నాం. చిలుకలు ప్లస్ పలికెను ఏమైతుంది? చిలుకలు వలికెను అవుతుంది. ఇది గసడ దవాదేశ సంధి. ఇప్పుడు చీకి చీ క్యాన్సల్, లూకు లూ క్యాన్సల్, కాకు కా క్యాన్సల్, లూకు లూ క్యాన్సల్, లీకి లీ క్యాన్సల్, కేకి కే క్యాన్సల్, నూకు నూ క్యాన్సల్. అంటే పా ప్లేస్ లో ఎవరు వచ్చారు? వా వచ్చింది. పా ప్లేస్ లో వా వచ్చింది కాబట్టి ఇది మొత్తం పోయి దాని ప్లేస్ లో వా వచ్చింది కాబట్టి ఇది ఆదేశంగా వచ్చింది. గా గాని సా గాని డా గాని దా గాని వా గాని ఆదేశంగా వస్తే ఆ సంధి పేరు ఏం పేరు అని అంటే గసడదవాదేశ సంధి అని అంటాము. ఓకే, ప్రథమ మీది పరిశ్రమలకు గసడదవలు బహుళంబుగానగు అని ఒక సూత్రం అయితే మనకు ఉన్నది. అది గసడదవాదేశ సంధికి సంబంధించినటువంటి సూత్రం. ఓకే, ఇది వ్యాకరణ కార్యం నాలుగు విధాలుగా జరగడాన్ని ఏమంటారు అని అంటే బహుళము అని అంటారు. ఉపద అని అన్నాడు. ఉపద మనకు సిలబస్ లో లేదు కాబట్టి దాని గురించి చర్చించుకోవడము అనవసరం. ఓకేనా? రైట్, ఇంకో ప్రశ్నకి వెళ్ళిపోదాం. చుక్కలు తలపూలుగా, చుక్కలు తలపూలుగా దీనిలోని అలంకారము. ఒకటి అతిశయోక్తి, రెండు స్వభావోక్తి, మూడు అర్ధంతరన్యాసం, నాలుగు ఉపమా. చుక్కలు తలపూలుగా అంటే పైన చుక్కలు అనంట, చుక్కలు అనంట తల మీద పువ్వుల్లాగా కనపడుతున్నాయనంట. మరి చుక్కలు తల పువ్వులుగానంటే ఉన్నదానికంటే ఎక్కువ చేసి చెప్పినాం కాబట్టి ఇందులో కొంచెం అతిశయోక్తి అనేటువంటిది కొంచెమే చాలా అతిశయోక్తి అనేటువంటిది కనపడుతుంది కాబట్టి ఇది అతిశయోక్తి. ఉన్నదానికంటే ఎక్కువ చేసి చెప్పుడా అతిశయోక్తి, ఉన్నది ఉన్నట్టుగా చెప్పుడా స్వభావోక్తి. ఇక్కడ అర్ధంతరన్యాసం అని అన్నాడు కాబట్టి సామాన్య విశేష విషయాలను అంటే ఇక్కడ సమర్థించి చెప్పడం, సామాన్య విషయాన్ని విశేష విషయం చేత, విశేష విషయాన్ని సామాన్య విషయం చేత సమర్థించి చెప్తే ఆ అలంకారాన్ని ఏమంటారు అని అంటే అర్ధంతరన్యాస అలంకారము అంటారు. ఓకే, నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. అర్ధంతరన్యాస అలంకారము అని అంటే జాగ్రత్తగా వినాలి. హనుమంతుడు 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 సముద్రమును దాటెను అని అన్నాడు. రైట్. మహాత్ములకు మహాత్ములకు సాధ్యము కానిది లేదు. ఇక్కడ హనుమంతుడు సముద్రమును దాటడు అనేటువంటిది 7 సముద్రాలు దాటిండు. 7 సముద్రాలు దాటి అవతల ఉన్నటువంటి లంకానగరంలో ఉన్నటువంటి సీతమ్మ తల్లికి ఉంగరాన్ని ఇచ్చిండు. అప్పుడు ఆ సీతమ్మ తల్లి ఉంగరాన్ని చూసి ఏమంటది? ఏడేడు సముద్రాలు ఏకమై పారంగా ఎలాగ వచ్చితీవి ఉంగారమా, ఉంగారమా ముద్దు టుంగారమా మా రంగైన రాముడిలి ఉంగారమా, ఏడేడు సముద్రాలు ఏకమై పారంగా ఎలాగ వచ్చితివి ఉంగారమా, నడవ కాళ్ళు లేవు ఎగరా రెక్కలు లేవు ఎలాగ వచ్చితివి ఉంగారమా, మా అత్త కౌసల్య సుమిత్ర కైకేయి వారంత క్షేమమేన ఉంగారమా, వారంత క్షేమమేన ఉంగారమా, మా మరది భరత అంటే మా మరది భరత లక్ష్మణ అంటే మా మరది లక్ష్మణుడు భరత శత్రుఘ్నుడు వారంత క్షేమమేన ఉంగారమా, వారంత క్షేమమేన ఉంగారమా, మా మరది లక్ష్మణుడు భరత శత్రుఘ్నుడు వారంత క్షేమమైన ఉంగారమా అని ఉంగరాన్ని క్షేమ సమాచారం అడిగింది. ఇది చిరుతల రామాయణంలో మనకైతే ఉంటది. ఓకే, హనుమంతుడు సముద్రాన్ని దాటాను అని అంటే ఏ కాలంలోనైనా విశేషమైనటువంటి విషయమే కాబట్టి ఇది విశేష విషయం అని చెప్పొచ్చు. విశేష విషయం. దీన్ని ఏం చేస్తాడు? సామాన్య విషయం చేత సమర్థించడం. మహాత్ముడు కాబట్టి, గొప్పవాళ్ళు కాబట్టి సాధ్యం కానిది ఏంటనండి జనరలైజేషన్ చేయడం. అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, ఒక రమేష్ అనేటువంటి ఒక ధనవంతుడు, సైకిల్ కూడా లేనటువంటి ఊర్లో కారు కొన్నాడు, అది గొప్ప విషయం. దాన్ని అందరికి జనరలైజేషన్ చేయడం అనమాట. ధనవంతుడు కాబట్టి కొన్నాడు అంతే. ఒక అమ్మాయికి ఉద్యోగం వచ్చింది, అది విశేష విషయం. తెలివైంది కాబట్టి వచ్చిందని అన్నాం, అది సామాన్య విషయం. అంటే అందరికీ ఆపాదించడం అంటే సామాన్య విషయము. విశేష విషయాన్ని సామాన్య విషయం చేత, సామాన్య విషయాన్ని విశేష విషయం చేత సమర్థించి చెప్తే దాన్ని ఏమంటారు అని అంటే అర్ధాంతరన్యాస అలంకారం అని అంటారు. స్వభావోక్తి అని అంటే ఉన్నది ఉన్నట్టుగా చెప్తే దాన్ని స్వభావోక్తి అని అంటారు. ఉపమా అని అంటే ఉపమేయ ఉపమానాలకు మనోహరమైనటువంటి పోలికను వర్ణించి చెప్తే అది ఉపమాలంకారం. రైట్. నెక్స్ట్, మాతృపదేశము ఏ సంధి? చాలా వరకు ఇక్కడ మాతృపదేశం ఏ సంధి అనేటువంటిది కన్ఫ్యూజ్ కావడానికి అవకాశం అయితే ఉన్నది. మాతృపదేశము అన్నప్పుడు మాతృ ప్లస్ ఉపదేశము, మాతృ ప్లస్ ఉపదేశము. ఇక్కడ పూర్వస్వరం ఏమిటి అని అంటే రు, అదేవిధంగా పరస్వరం ఏమిటి అని అంటే ఊ. పూర్వస్వరము రు, పరస్వరము ఊ. అంటే ఇక్కడ ఈ ఊరులకు అసవర్ణములైనటువంటి అచ్చులు పరమైనచో, ఈ ఊరులకు అసవర్ణములైనటువంటి అచ్చులు పరమైనచో యా వా రాలు ఏకాదేశం బగును. ఈ యావారాలను ఏమంటారు అని అంటే ఎన్నులు అని అంటారు. జాగ్రత్త వినాలి. ఇక్కడ మాతృ ప్లస్ ఉపదేశం అన్నప్పుడు ఇక్కడ రూ ఉంది, ఇక్కడ ఊ ఉంది. ఇప్పుడు ఈ రెండిట్లలోనే మార్పు జరుగుతుంది, మిగతా వాటి జోలికి పోవద్దు. కాబట్టి ఏం చేస్తాం, ఇక్కడ మాకు మారాస్తాం, మాకు మారాస్తాం. ఓకే, ఇక్కడ తా ఉంది, ఇక్కడ పరస్వరం ఏముంది, ఊ ఉంది. కాబట్టి ఇక్కడ ఏమైతుంది అని అంటే తూ అవుతుంది, తూ అవుతుంది. ఇక్కడ రూకు ఊ వచ్చింది కాబట్టి, రూకు ఊ వచ్చింది కాబట్టి ఇక్కడ ఏం రావాలి, రా రావాలి. కాబట్టి ఒత్తు ఏమొస్తుంది అంటే రా వస్తుంది. అప్పుడు మాతృపదేశము, మాతృపదేశం, మాతృ ప్లస్ ఉపదేశం మాతృపదేశం. ఇట్లాంటివి చాలా వరకు చాలా క్వశ్చన్లు అడుగుతున్నాడు. జయంతి ప్లస్ ఉత్సవము, జయంతి ప్లస్ ఉత్సవము ఏమైతుంది అని అంటే జయంత్యుత్సవము అవుతుంది, జయంత్యుత్సవము అవుతుంది, జయంత్యుత్సవము అవుతుంది. కానీ జయంతోత్సవం అని చాలా వరకు పెడతా ఉన్నారు, తప్పది. జయంత్యుత్సవం అంటే ఇక్కడ ఈ ఉంది, ఇక్కడ ఊ ఉంది. కాబట్టి ఈకి ఊ వచ్చింది కాబట్టి యావత్తు రావాలి, ఇక్కడ ఊ ఉంది కాబట్టి తు అవుతుంది. కాబట్టి ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఏంటంటే యనాదేశ సంధి, వృద్ధి సంధి కాదు. అకారంనకి ఏ ఐలు పరమైనప్పుడు, ఏ ఐలు పరమైనప్పుడు ఐకారమును, ఓ ఔలు పరమైనప్పుడు ఔకారము. గుణసంధి అకారమునకు ఈ ఊరులు పరమైన క్రమంగా ఏవో అర్లు ఏకాదేశం బగును. సవర్ణ దీర్ఘ సంధి ఆ ఈ ఊరులకు సవర్ణములైన అచ్చులు పరమైనచో దీర్ఘము ఏకాదేశం బగును అనేటువంటిది సవర్ణ దీర్ఘ సంధి. ఓకే, ఇప్పుడు మాతృపదేశం అనేటువంటిది, మాతృపదేశం అనేటువంటిది ఏ సంధి అని అంటే యనాదేశ సంధి is the correct. ఎట్లా వచ్చింది అనేటువంటిది కూడా ఇక్కడ చెప్పడము జరిగింది. నెక్స్ట్ ప్రశ్నకి వెళ్ళిపోదాం. నిజము తెలిసి ఏ సంధి, మళ్ళీ రెండు వచ్చినాయి చూడండి, సంధులకు సంబంధించి రెండు ప్రశ్నలు అడిగిండు. నిజము తెలిసి ఏ సంధి అని అన్నాడు. ఇక్కడ నిజము తెలిసి అని అన్నప్పుడు దీన్ని ఎట్లా విడదీసుకొని రాయాలి అని చూసినట్లయితే నిజము ప్లస్ తెలిసి, ఇది నిజము ప్లస్ తెలిసి. అసలు దీనికి సూత్రం ఏంది? ఇక్కడ ము అనేటువంటి ప్రత్యయం ఉన్నది, ఇది ప్రథమా విభక్తి ప్రత్యయము. ఇక్కడ తా ఉంది, తా ఏంది అని అంటే ఇది పరుషము. సూత్రం ఏంది అని అంటే ప్రథమము మీది పరుషములకు, ప్రథమా విభక్తి ప్రత్యయాలు ప్రథమము మీది పరుషములకు డోమోవులో, పరుషములకు అంటే కచట తపలకు, ప్రథమము మీది పరుషములకు గసడదవలు అంటే డూమువులు వచ్చి అందులో కా వస్తే కా ప్లేస్ లో గా వస్తుంది, డూమువులు వచ్చి చా వస్తే సా వస్తుంది, డూమువులు వచ్చి టా వస్తే డా వస్తుంది, తా వస్తే దా వస్తుంది, పా వస్తే వా వస్తుంది. గసడదవలు బహుళంబుగా అనగు. ఈ గసడదవలు బహుళంబుగా అయినటువంటి సంధిని ఏమంటాము అని అంటే మనము గసడదవాదేశ సంధి అని అంటాము. జాగ్రత్తగా గమనించాలి ఇక్కడ. ఓకే, ఇక్కడ డూమువులు వచ్చినాయి, డూమువులలో మూ ఉంది, మూకు ఏమొచ్చింది? తా వచ్చింది. మూకు తా వచ్చినప్పుడు ఏం రావాలి? ఇక్కడ దా రావాలి. తా వచ్చినప్పుడు దా రావాలి. అందుకే ఇక్కడ దా వచ్చింది కాబట్టి దా ఆదేశంగా వచ్చింది. అంటే గసరదవాలల్లో గా గాని సా గాని డా గాని దా గాని వా గాని ఆదేశంగా వస్తే ఆ సంధి పేరు ఏం పేరు అని అంటే గసడదవాదేశ సంధి. ఒకటే గుర్తుపెట్టుకోండి డైరెక్ట్ గా, ప్రథమము మీది, ప్రథమము మీది పరుషములు, పరుషములు అని అంటే కచట తపలను పరుషములు అని అంటారు. ఈ పరుషములకు గసడదవలు అనేటువంటి బహుళముగా వస్తాయి. ఓకేనా? రైట్. ఆన్సర్ వచ్చేసి గసడదవాదేశ సంధి is the correct answer. ఊహకు ప్రాధాన్యము గల అలంకారం, ఊహకు ప్రాధాన్యం గల అలంకారాన్ని ఆల్రెడీ దీనికి సంబంధించి కోడ్ చెప్పిన. పోలిక, ఉపమ, ఊహ, ఉత్ప్రేక్ష, గోరంత కొండంత, అశయోక్తి, అభేదం, రూపక, ఉన్నది ఉన్నట్టు, స్వభావోక్తి, ఇట్లా కోడ్లు చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి షార్ట్ మనకైతే యూట్యూబ్లో వైరల్ అయితే అయితా ఉన్నది. అలంకారాలను ఎట్లా గుర్తుపెట్టుకోవాలనేటువంటి దానికి సంబంధించిన కోడ్ ఒక వీడియోలో చెప్పడం జరిగింది. ఆ షార్ట్ కూడా ఉన్నది, అందులో చూడండి, అన్ని కోడ్లు ఉన్నాయి. ఊహకు ప్రధానంగా కలిగినటువంటి అలంకారం ఏంటంటే ఉత్ప్రేక్ష. ఉల్లేఖ అలంకారం మనకు సిలబస్ లో లేదు. ఉల్లేఖ అలంకారం అని అంటే ఏం లేదు, ఒక వస్తువును అనేక విధాలుగా భావించి చెప్పుటను ఉల్లేఖ అలంకారం అని అంటారు. ఉల్లేఖ అలంకారం అని అంటారు. ఆ రాజును చూస్తే స్త్రీలకు ఏమో మన్మధుల్లా కనపడుతున్నాడు, యాచకులకు ఏమో కల్పవృక్షంలాగా కనపడుతున్నాడు, శత్రువులకేమో విరోధిగానే కనపడుతున్నాడు. ఒకే వస్తువు అనేక విధాలుగా భావించడము ఏమైతుంది అని అంటే ఉల్లేఖ అలంకారం.
ఉపమ, ఉపమానం అంటే ఏంది? ఉపమేయ ఉపమానాలకు మనోహరమైనటువంటి పోలికను వర్ణించి చెప్తే అది ఉపమ. రూపక, ఉపమేయ ఉపమానాలకు అభేదం చెప్పడము, భేదం ఉన్నా భేదం లేదని చెప్పడమే రూపకాలంకారము. ఉపమాన ధర్మమును ఉపమేయమందు ఆరోపించి ఉపమేయ ఉపమానాలకు భేదం లేదని చెప్పడమే ఏమవుతుందని అంటే రూపకాలంకారం అవుతుంది. సంసార సాగరంను ఈదుట మిక్కిలి కష్టం. రుద్రమదేవి చండీశ్వరీ దేవి జలజల పారించే శత్రువుల రక్తంబు చెడని సెలయేరుగా. నగరారణ్య హోరు నరుడి జీవనఘోష. పేదలపై కృపారసాన్ని కలిగి ఉండాలి. ఆమె నా పాలిట బాల విజ్ఞాన సర్వస్వము. ఇవన్నీ రూపకాలంకారానికి ఉదాహరణలుగా చెప్పుకోవచ్చు. ఊహకు ప్రాధాన్యం ఉన్నటువంటి అలంకారం ఏంటంటే ఉత్ప్రేక్ష. మండే ఎండ నిప్పుల కొలిమ అన్నట్లుంది. ఆకాశంలోని మేఘాలు గున్న ఏనుగులా అన్నట్లు ఉన్నాయి. తోటలోని పువ్వులు ఆకాశంలోని తోటలోని పువ్వులా అన్నట్లు ఆకాశంలోని చుక్కలు ఉన్నాయి. ఆ చంద్రుడు పాలవెల్లియో అన్నట్లున్నాడు. ఆ చంద్రుడు అద్దపు బిల్లయో అన్నట్లు ఉన్నాడు. ఒకటే గుర్తుపెట్టుకోండి, అన్నట్లు కనపడ్డది అని అంటే, అన్నట్లు కనపడ్డది అని అంటే అది ఉత్ప్రేక్ష అలంకారము. ఒలె గాని, ఓలె గాని, లాగ గాని, విధంబున గాని, చందంబున గాని, రీతి గాని, కైవడి గాని, భంగి గాని కనపడితే అది ఉపమా అలంకారం. అభేదం కనపడితే రూపకం. ఉన్నది ఉన్నట్టు చెప్తే స్వభావోక్తి, ఉన్నదానికంటే ఎక్కువ చెప్తే అతిశయోక్తి. Okay right. ధ్వంసము, ధ్వంసము అనగా ఏమిటి అని అన్నాడు. ఇది వాయసములకెళ్ళి అడిగిండు. వాయసం పాఠ్యాంశాన్ని రాసింది ఎవరు అంటే మామిళ్ళ రామాగౌడ్. ఓకే, ధ్వంసము అని అంటే ఉడత కాదు, ఆవు కాదు, పాము కాదు. ఆన్సర్ వచ్చేసేసి కాకి. ధ్వంసమా ధ్వంసమా బలిపుష్టమా వాయసమా అని పేర్లున్నాయి ధ్వంసానికి, అంటే కాకికి. ఓకేనా, రైట్. ధ్వంసం అంటే కాకి. ఆలి పదానికి వికృతి, ఆలి పదానికి వికృతి ఏమైతుందని అంటే ఓలి, ఓలి, ఓలి. ఇది కూడా మనకు ప్రకృతి వికృతులకు సంబంధించి ఆల్రెడీ ఒక వీడియో చేయడం జరిగింది కాబట్టి అందులో మీరు చూసుకోవచ్చు. దయను పోగొట్టున్నది అర్థానికి ఉత్పత్తి అర్థం. దయను పోగొట్టున్నది అనేటువంటి అర్థానికి ఉత్పత్తి అర్థం ఏంటంటే ఆప్షన్ 1 ద్రవ్యము, ఆప్షన్ 2 కృపానము, ఆప్షన్ 3 ఉదయము, ఆప్షన్ 4 మున్నీరు. ఆన్సర్ వచ్చేసేసి కృపానము. ఇందులో ఎక్స్ప్లెనేషన్ అనేటువంటిది ఏది లేదు.
సిత, సిత, సిత పద అర్థము. ఆప్షన్ 1 మెరుపు, ఆప్షన్ 2 మేకు, ఆప్షన్ 3 మేడ, ఆప్షన్ 4 తెల్లని. సిత, సీత కాదు, సిత. సితము అని అంటే శ్వేతము, శ్వేతము అని అంటే ఇక్కడ ఏంది? తెల్లని. అర్థం వచ్చేసేసి తెల్లని is the correct answer. Right. అపూటము, అపూటము పర్యాయ పదము. అపూటము అని అంటే మొత్తం అన్నమాట. మొత్తం అని అంటే ఏంది? శాంతము. శాంతం is the correct answer. ఇది డైరెక్ట్. అపూటము పర్యాయ పదం ఏమవుతుంది అని అంటే శాంతం. గంగుల సాయిరెడ్డి గారి రచన. గంగుల సాయిరెడ్డి గారి రచన ఏంది? కాపు బిడ్డ. కాపు బిడ్డ. రైతు బిడ్డనేమో వానమామలై వరదాచార్యులది. రస తరంగిణి ఎవరిది? మామిళ్ళ రామాగౌడు. మామిళ్ళ రామాగౌడు. రసతరంగిణి మామిళ్ళ రామాగౌడు. నరసింహ శతకము, రస తరంగిణి, కవి గౌడప్ప శతకము, గౌడ ప్రబోధము, శబరిమాత శతకము, కవితా సుధాలహరి అనేటువంటివి మామిళ్ళ రామాగౌడి యొక్క రచనలు. చూడండి, మళ్ళొకసారి చెప్తా చూడండి. నరసింహ శతకము, రసతరంగిణి, కవి గౌడప్ప శతకము, గౌడ ప్రబోధము, శబరిమాత శతకము, కవితా సుధాలహరి అనేటువంటివి మామిళ్ళ రామాగౌడి యొక్క రచనలు. పోతన చరిత్ర. ఈ పోతన చరిత్ర ఎవరి యొక్క రచన? వానమామలై వరదాచార్యుల యొక్క రచన. వానమామలై వరదాచార్యుల యొక్క రచనల విషయానికి వచ్చినట్లయితే రైతు బిడ్డ అనేటువంటి రచన కూడా ఈయనదే. అదేవిధంగా పోతన చరిత్ర, పోతన చరిత్ర, కూలిపోయే కొమ్మ, జయధ్వజం, వ్యాసవాణి, సూక్తి వైజయంతి, ఇవి మణిమాల, మణిమాల అనేటువంటి రచనలు పోతన చరిత్ర రాసినటువంటివి వానమామలై వరదాచార్యులు. ఇది పోతన బాల్యానికి సంబంధించినటువంటిది. ఓకే, ఇక్కడ ఆన్సర్ వచ్చేసి గంగుల సాయిరెడ్డి గారి యొక్క రచన కాపు బిడ్డ. రైతు రామాయణం అనేటువంటిది ఇక్కడ మనకు లేదు. జానపద సాహిత్యంలో అలంకార విధానంపై పరిశోధనా గ్రంథాన్ని రాసిన వారు ఎవరు అని అన్నాడు. ఆప్షన్ 1 ఆవంచ సోమసుందర్. ఆవంచ సోమసుందర్ ఏమంటారో తెలుసా? నేను రాస్తున్న క్షణాలే నేను బతుకున్న క్షణాలు అని అంటాడు ఆవంచ సోమసుందర్. నేను రాస్తున్నటువంటి క్షణాలే నేను బతుకున్నటువంటి క్షణాలు. అంటే నేను కవిత్వము రాస్తున్నటువంటి క్షణాలే నేను బతుకున్నటువంటి క్షణాలు. ఒక్క నిమిషం.